Friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. Kathmandu వచ్చాం కదండి పశుపతినాథ్ దేవాలయంలో. ఇలా బ్రాహ్మణులు అయితే ఉంటారనమాట. వీళ్ళు సంకల్పం చెప్తారు, అలాగే దగ్గరగా దర్శనానికి కూడా తీసుకువెళ్తారు. మనకి రుద్రాక్ష మాలలు అవి ఇస్తారు. అలాగే అభిషేకం అంటే అభిషేకం అంటే లోపల అభిషేకం అయితే కాదండి, ఇక్కడ చిన్న శివ లింగాకారం ఉంటుంది, దాని మీద అభిషే అభిషేకం లాగా అయితే చేయిస్తారనమాట. Each member two fifty rupees two fifty rupees అయితే తీసుకున్నారు. చాలా బాగా జరిపించారండి. నాకు అయితే ఫుల్ వీడియో తీయడానికి అయితే కుదరలేదు, పూజలో కూర్చున్నాం కదా, తీసేవాళ్ళు వీలుగా లేదనమాట. చాలా బాగా చేస్తున్నారు. మీరు ఎవరైనా వస్తే కనుక ఇలా వీళ్ళే కాంటాక్ట్ అవుతూ ఉంటారనమాట. మీరు అలా చూసుకొని సంకల్పం చెప్పించుకోవచ్చు. మన పెద్దల పేర్లు అందరి పేర్లు కూడా చెప్తారనమాట. చెప్పి చక్కగా మంచిగా చాలా బాగా జరిపించారు. పూజ అయితే చాలా బాగా జరిపించారనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా చేస్తున్నారు. బాగా జరిగిందండి. మీరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అలా సంకల్పం అయితే చెప్పించుకోండి, మంచిదంట. ఓకేనా మరి, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.
పూలు పూలు చూసావు నిన్న.